విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపై భారాలు వెయ్యొద్దని ఓఆర్ ఛార్జీలు రద్దు చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి జగజేశ్వరరావు జిల్లా కార్యదర్శి ఎన్వి రమణ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు కేంద్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం మేరకు స్మార్ట్ మీటర్లు పెట్టి ట్రూఅప్ ఛార్జీలు అదనంగా పెంచుతూ ప్రజలపై భారాలు వేయడానికి నిరసనగా ఈ రోజు ప్రజా సంఘాలు ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్టేషన్ ధర ధర్నా చేపట్టడం జరిగింది ఈ రోజు సుమారు పదమూడు వేల రూపాయలు ఖరీదు చేసే స్మార్ట్ మీటర్ ని ప్రజలపై డైరెక్ట్ గా భారం వేయకుండా తొంభై ఆరు నెలల పాటు ప్రతి నెల కూడా విద్యుత్ బిల్లు అదనంగా వసూలు చేస్తారు అలాగే సాయంత్రం ఆరు నుంచి రాత్రి పదివడకు వారే కరెంటు తాలూకా విద్యుత్ ధరన కూడాను స్లాబ్ మార్చి ఆ రకంగా కూడా దొడ్డిద దోపిడీ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అలాగే సాధారణ ప్రజలు కార్మికులకు సంబంధించి కూలీల మీద ఇది ప్రత్యక్షంగా ప్రభావం పడుతుంది ముందే స్మార్ట్ మీటర్ కి డబ్బులు రీఛార్జ్ చేసుకుంటే తప్ప లేదంటే కరెంటు సరఫరా నిలిచిపోయే పరిస్థితుంది అంటే ఈ రోజు ప్రజల మీద భారాలు పెంచుతూ అదనంగా ముక్కుపిండి వసూలు చేసుకునేందుకు భాగంగా ఈ రకంగా చేస్తున్నారు గతంలో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెకీతో రూపాయి తొంభై తొమ్మిది పైసలు రెండు నలభై తొమ్మిదికి ఒప్పందం చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టు ఈ కూటమి ప్రభుత్వం వీలు వచ్చిన తర్వాత యూనిట్ ధర నాలుగు రూపాయలకు ఒప్పందం చేసుకుని ప్రజలపై భారాలు లేస్తున్నారు అంటే దొందుకు దొంద అయిన పద్ధతిలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ప్రజలపై ఏ రకంగా భారాలు వేయాలనే అదే తప్ప గతంలో ఇదే ప్రభుత్వం బాధురే బాదుర కార్యక్రమం పెట్టింది మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అదే బాటిలో ఉంటే వాళ్ళకి వీళ్ళకి తేడానికి ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా సరే అదాని ప్రయోజనం కోసం ప్రజలపై భారాలు వేసే ఈ స్మార్ట్ మీటర్ల తలక ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలి ఏ ఒక్క ఇంటికి కూడా విద్యుత్ స్మార్ట్ మీటర్ పెడితే ప్రజలందరూ కూడా దీని మీద వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది లేకపోతే భవిష్యత్తులో మరిన్ని విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి సామాన్య కష్టాలు పడే ప్రమాదం ఉంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం ఈరోజు కేంద్రంలో బిజెపి ప్రభుత్వం అదానికి సేవ చేసే పనిలో ఉన్నది దేశ సంపద అదానికి అదానీకి దారాదత్తం చేస్తుంది అందులో భాగంగానే ఈరోజు పోర్ట్లు అన్ని విమానాశ్రయాలు పోర్ట్లు బొగ్గులు అన్ని దారాదత్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు విద్యుత్ని కూడా అదానికి దారాదత్తం చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు అదాని స్మార్ట్ మీటర్ని దేశవ్యాప్తంగా పరిచయం చేస్తున్నాడు ఈ స్మార్ట్ మీటర్లు ఎవరు ప్రయోజనాల కోసం పెడుతున్నారు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాల్సినటువంటి అవసరం ఏంటన్నదనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం రోజు స్మార్ట్ మీటర్ల పేరుతో విపరీతమైనటువంటి లూటీ జరుగుతుంది విపరీతమైనటువంటి దోపిడీ జరుగుతుంది ఎందు గురించి ఏంటంటే అంటే స్మార్ట్ మీటర్ల వల్ల స్మార్ట్ మీటర్లకు అయ్యే అదనం ఖర్చు కూడా ఈ ప్రభుత్వం కానీ అవతల అదాని గాని ఏ ఒక్కరు కూడా భరించకుండా మొత్తం వినియోగదారుల మీద తొంభై ఎనిమిది నెలల పాటు రుద్దడం జరుగుతుంది దీంతో అదనంగా ఏదైతే మనం ఖర్చు విద్యుత్ వినియోగం చేస్తున్నామో దాంతోపాటు ఇది కూడా మనం కట్టాల్సినటువంటి అవసరం వస్తుంది అంతేకాకుండా రోజుని నాలుగు భాగాలుగా విభజించి ఉదయం నుంచి సాయంత్రం ఉదయం ఆరు నుంచి పది వరకు ఒక స్లాబు పది నుంచి సాయంత్రం ఆరు వరకు ఒక స్లాబు సాయంత్రం ఆరు నుంచి రాత్రి వరకు ఒక స్లాబు రాత్రి పది నుంచి ఉదయం ఆరు వరకు ఒక స్లాబు ఇలాగా నాలుగు స్లాబులుగా విభజించి ప్రజల మీద ఎలా విరుచుకు పడాలి ప్రజల మీద ఎలా విద్యుత్ భారాలు వేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉన్నది ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద బాధుడే బాధుడు కార్యక్రమం చేపట్టారు ఈ రోజు కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత వీరబాదుడు కార్యక్రమాన్ని చేపడుతున్నారు ప్రజలు నడ్డు విరుస్తున్నారు ప్రజల తాలూక జీవన ప్రమాణాలు తగ్గిస్తున్నారు ప్రజల తాలూకా ఆర్థిక ప్రమాణాలను తగ్గిస్తున్నారు ఇది సరైనటువంటిది కాదు విద్యుత్ స్మార్ట్ మీటర్లు కానీ పెట్టినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా వెనక తగ్గాలి తగ్గి స్మార్ట్ మీటర్లు రద్దు చేయకపోతే మేము వెంటనే ప్రజల మద్దతుతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము